నాగర్‌కర్నూల్ జిల్లా కలెక్టరేట్ లో జరిగిన నేటి ప్రజావాణి కార్యక్రమంలో వివిధ సమస్యలతో ప్రజల నుండి స్వీకరించిన అర్జీలను జిల్లా అదనపు కలెక్టర్ పి అమరేందర్ మరియు దేవస్థానములతో కలిసి స్వయంగా జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడమే ప్రజావాణి యొక్క ముఖ్య ఉద్దేశమని, నేటి ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి వివిధ సమస్యలతో అరవై ఐదు దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, ప్రజలు సమర్పించిన అర్జీలను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. ప్రజావాణి నిర్వహణపై ప్రజలకు నమ్మకం కల్పించే బాధ్యత అధికారులపై ఉందని, స్వీకరించిన అర్జీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన సూచించారు. పెండింగ్ లో ఉన్న అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి ఎలాంటి జాప్యం లేకుండా త్వరగా పరిష్కరించాలని ఆయన స్పష్టం చేశారు. అవసరమైతే క్షేత్రస్థాయిలో పరిశీలించి త్వరితగతిన ప్రజల సమస్యలను పరిష్కరించి పెండింగ్ లేకుండా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
సదర్ క్యాంప్కి వెళ్ళి సర్టిఫికేట్ ఉందా?